Yes, good morning friends. ఈ రోజు నేను చాలా ఎక్సైట్మెంట్ గా ఉన్నాం. మేము already mission two X income లో అన్ అన్స్టాపబుల్ గా మేము ఆల్రెడీ బయలుదేరి వస్తున్నాం. రెండు మీటింగ్ రెండు మీటింగ్లు చాలా ఎక్సైట్మెంట్ గా జరిగినాయి. నెక్స్ట్ మీ దగ్గర జరగబోయే మీటింగ్ కి మీరు రెడీగా ఉన్నారా? మేమైతే ఎక్సైట్మెంట్ ఉన్నాం మీ ఇన్కమ్ పెంచడానికి. Are you ready?
Yes, hi leaders, నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే ఈ రోజు ఒక రెండు ఆల్రెడీ మీటింగ్స్ కంప్లీట్ చేసుకొని ఇంకా మూడో మీటింగ్ గురుమిట్కల్కి వచ్చాము. నెక్స్ట్ ఇదే ఎక్కడి నుంచి మేము కర్ణాటక నుంచి డైరెక్ట్ గా మేము కర్నూలు రాబోతున్నాం. సో మీరు సిద్ధంగా ఉన్నారా? ఈ పదిహేడు జాగాలకు వచ్చి మిమ్మల్ని గెలిపించడానికి మేము రెడీగా ఉన్నాం. So thank you.
So friends, good morning. నేను శ్రీనివాస్ వడ్డేమాను. సో లీడర్స్ చూడండి, ఆల్రెడీ రెండు మీటింగ్స్ కంప్లీట్ చేస్తున్నాము. మూడో మీటింగ్ కోసమై గురుమిట్కల్ బయలుదేరాము. మేము చేస్తున్నది మీటింగ్ కాదు, ఒక యజ్ఞం. సో ఈ యజ్ఞంలో మీరు కూడా పాల్గొనండి. సో మీ దగ్గరికి కూడా మేము వస్తున్నాము. జన సంద్రంతో మీరు అక్కడ కనబడతారని ఆశిస్తున్నాను. So I wish all the best. Thank you very much.
Hi leaders, very good morning. నేను మీ సింహాచార్యని మాట్లాడుతున్నాను. Mission two X double speed తో పనిచేస్తున్నాము. డబుల్ గ్రోత్ ఇన్కమ్ కోసం, మీ గ్రోత్ పెరగడానికి కోసం మేము మీ దగ్గరికి వస్తున్నాము. ఆల్రెడీ టూ మీటింగ్స్ కంప్లీట్ చేసుకొని ఈ రోజు థర్డ్ డే మీటింగ్కి వెళ్తున్నాము. గుర్మిట్కల్ చాలా దగ్గరలో ఉన్నాము. ఇంకా పద్నాలుగు లొకేషన్స్ బాకీ ఉన్నాయి. పద్నాలుగు లొకేషన్స్ లలో మీరు కనుక ఉంటే మీ ఇన్కమ్ కూడా డబుల్ గా పెరుగుతుంది. దానికోసం మేము మీ దగ్గరికి వస్తున్నాము. వెంటనే స్టార్ట్ చేయండి. Thank you.
Yes friends, सभी को गुड मॉर्निंग। आज फुल एक्साइटमेंट है क्योंकि आज हम मिशन टू एक्स में ऑलरेडी सेवनटीन लोकेशंस में दो कंप्लीट हो चुके हैं। अभी तीसरा गुरमिटकल जा रहे हैं, फिर कल हम जाएंगे कर्नूल इधर से ही। तो बहुत जबरदस्त मोमेंटम है। हम आपके पास आ रहे हैं, आप तैयार रहिए। సో మీరందరు రెడీగా ఉండండి. మేము ఇంకా పద్నాలుగు లక్ష లొకేషన్స్ బ్యాలెన్స్ ఉన్నాయి, మీ దగ్గరకు వస్తున్నాం. మీరు సిద్ధంగా ఉన్నారా? Thank you.
Yes leader, ఐదు వేల కిలోమీటర్ మేము రావడానికి ఆల్రెడీ సిద్ధంగా ఉండి మేము ఈ యొక్క యజ్ఞం చేస్తున్నాం. మీరు రెడీగా ఉండండి, మేము అక్కడ కలుద్దాం. So thank you, thank you.
Yes.
Thank you.